జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు గత 20 రోజులుగా నిర్విరామంగా ongole నగరంలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం ద్వారా పేదల ఆకలి తీరుస్తున్న జడాల బాలనాగేంద్రం అభినందనీయుడని మాజీ మున్సిపల్ చైర్మన్, టీడీపీ సీనియర్ నాయకులు మంత్రి శ్రీనివాసరావు తెలియజేశారు. ongole నగరంలో కొండయ్య బంకు వద్ద నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని 20వ రోజు ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం స్ఫూర్తిదాయకమని అన్నారు. పవన్ కళ్యాణ్ పిలుపుతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ongole నగరంలో డొక్కా సీతమ్మ పేరుతో నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారని, ఇందుకు మా సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. అనంతరం జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావును ఘనంగా సత్కరించారు.
కూడా వైనంగా ఉన్నారు నెట్టుకోకుండా.
సాంబారు పెరుగు సపరేట్ రాపల మళ్ళీ లైన్లోకి రాపల.
ఆ, నిన్న మొన్న గందరగోళం చేశారు నెట్టుకొని ఆడవాళ్ళు కలిసి.
కానీ బాగా వేడి వేడి పెడతారు. నేను ఏంది అవాయిడ్ చేశాను అనుకుంటామని వచ్చా. లేకపోతే ఇంక 2000 వస్తే బాగుండేది.
అవునా, ఈసారి రా మళ్ళీ.
నిలబడలేకపోతున్నా, కూర్చోలేకపోతున్నా.
కాదన్నా మళ్ళీ రా, నువ్వు ఎప్పుడైనా రా, నిరంతరం చేసే పెట్టండి. ఖాళీగా ఉన్నప్పుడల్లా రా. ఎవరు వేల పోల ప్రభాకర్
అవాయిడ్ చెప్పకుండా మనం రావటం మళ్ళీ ఆగ్రహానికి గురవుతానేమోనని చేసి ఎంత
ఆయన కాదు
లేదా
అసలు ఇందాక ఉన్నట్టు నేను సుధాని అడిగావు చూడు, అసలు నేను చెప్పేది నువ్వు నిన్న మొన్న తీకెళ్ళారు నాకు ఉదయాన్నే చేశాడు, నన్ను చీకి రమ్మన్నారు, ఏం చేయమంటా ఉంటా పోతే నువ్వు కూడా లిఫ్ట్ చూస్తూ ఉంటావు.
అడిగి నేను నిజమే అబద్ధం కాదు, నేను అబద్ధం
సార్ ఆ నంబర్లో నీ నెంబర్ కూడా ఉంది.
ఖచ్చితంగా సంబంధం లేదు.
అదేలే.
సుధాకర్ పేరు కూడా సుధాకర్ ఇంటి పేరు కాదు, హాఫ్ సుధాకర్ అండి.
కింద పట్టుకోవాలి, పట్టుకుంటే నిలబడాలి. రోజు వచ్చేవాళ్ళు ఉంటారండి? చేంజ్ అవుతుంటారు, 10 తక్కువ మంది రెగ్యులర్గా వీళ్ళు బాగానే ఉంది. నాయుడు నువ్వు కూడా ఇక్కడ. సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ 20వ రోజుకు చేరుకుంది. ఈనాటి ముఖ్య అతిథి మున్సిపల్ చైర్మన్ మాజీ మంత్రి శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా ఉంటున్నారు. వారు ఈనాడు ముఖ్య అతిథిగా వచ్చి ఈ డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కార్యక్రమ నిర్వహణ చూసి చాలా సంతోషపడి వారికి పేదలందరికీ కూడా వారి స్వహస్తాలతో వడ్డించి తను కూడా సంతృప్తిగా ఉన్నాను బాలనాగేంద్ర, ఇది కంటిన్యూ చేయాలి, నిన్ను అభినందిస్తున్నాను అన్నాడు. నేను ఇటు పెద్దలందరూ ఆశీస్సులు కూడా నాకు ఎల్లప్పుడూ ఉండాలి. నేను ఇటువంటి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో నాతో పాటుగా మంత్రి శ్రీనివాసరావు గారు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
నాగేంద్రబాబు ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి నిరంతర అన్నదాన శిబిరం ఈ రోజున 20 రోజుకు చేరుకుంది. చిన్న విషయం కాదు ఇది. ఎంతో పెద్ద మనసు ఉంటే మాత్రమే చేయగలుగుతారు. డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ అందరికీ సేవ చేసేటువంటి మనస్తత్వం కొద్ది మంది దగ్గరే ఉంటుంది. అలాంటి మంచి మనసు ఉంది కాబట్టే డొక్కా సీతమ్మ గారు చనిపోయేప్పటికీ 200 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా జనం గుర్తుపెట్టుకున్నారంటే కూడా చిన్న విషయం కాదు అది. అలాంటి మహనీయురాల్ని వెలుగులోకి తీసుకొని వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్తో పాటుగా ప్యారలల్గా కూడా జరగాలనేటువంటి ఆకాంక్షని వ్యక్తం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బాలనాగేంద్ర నాకు నా టైంలో కౌన్సిలర్గా కూడా పనిచేస్తున్నాడు. నా కౌన్సిలర్ ఒక పేద ప్రజలన్నా సర్వీస్ చేయాలన్నా కూడా పెద్ద మనస్తత్వంతో ఉంటాడు. అటువంటి బాలనాగేంద్ర ఈ రోజున ఒక పెద్ద బాధ్యతని భుజాల మీదకి ఎత్తుకున్నాడు. అందరూ దీనికి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది నిరంతరంగా ఒక సంవత్సరం పాటు కొనసాగించినటువంటి పట్టుదల నాకు చెప్పడం జరిగింది బాలనాగేంద్ర. ఖచ్చితంగా అందరూ అభినందించాలి బాలనాగేంద్రని.
రాజకీయాల్లో ఎవరు కూడా శాశ్వతంగా ఎప్పుడు ఉంటారంటే 10 మందికి మనం మేలు చేసినప్పుడు మాత్రమే ప్రజల హృదయాల్లో శాశ్వతంగా ఉంటారు. బాలనాగేంద్ర జనసేన పార్టీలో రాష్ట్ర స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర, నాగబాబు గారి దగ్గర ఎంతో గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున. ఎందుకంటే గోదావరి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుందో నాకైతే తెలియదు. ఎవరు డొక్కా సీతమ్మ గారు ఎక్కడైతే ఈ కార్యక్రమం నిర్వహించారో అక్కడ ఇప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా రాజోలు కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టుంది. అక్కడ జరుగుతుందో లేదో నాకు తెలియదు. కానీ కేవలము పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు చెప్పిన మాటను బేస్ చేసుకొని జనసేన పార్టీకి సంబంధించి జడా బాలనాగేంద్ర క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా ఈ రోజున రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాడు. ఇలాంటి మంచి వ్యక్తికి జనసేన పార్టీ తరఫున మంచి పదవులు రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అందరి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి కూడా జడా బాలనాగేంద్రకి కోరుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.